ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున తెలియజేయండి ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఎలక్షన్ పోలింగ్ బాగా జరిగింది, సక్సెస్ఫుల్గా జరిగింది. దానికి మా ఉన్నతాధికారులైనటువంటి గౌరవనీయులైన శ్రీ పిహెచ్డి రామకృష్ణ గారు మరియు మా డీసీపీ సార్ హరికృష్ణ గారు, అలాగే మా ఏసీపీ సార్ మురళీకృష్ణారెడ్డి గారు, వాళ్ళందరి ఆధ్వర్యంలో కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ కింద ఉన్నటువంటి మా మేమంతా కూడా చాలా హార్డ్ వర్క్ చేశాము. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, మీడియా అందరూ కూడా బాగా కోఆపరేట్ చేసి మన ప్రజాస్వామ్యంలో మూలస్తంభమైనటువంటి ఎలక్షన్ విధుల్ని సక్సెస్ఫుల్గా నిర్వర్తించాం. ప్రజలందరూ కూడా వాళ్ళ యొక్క ఓటు హక్కుని చాలా స్వచ్ఛందంగా ఇలాంటి నిర్బంధాలకు గురి కాకుండా బాగా వినియోగించుకున్నారు, సక్సెస్ఫుల్గా జరిగింది. సో అందుకే అందరికీ కూడా మన భవానీపురం పోలీస్ లిమిట్స్ ఉన్న ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే రాబోయే కౌంటింగ్ డే వరకు కూడా మనకి ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంటుంది, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది, అలాగే థర్టీ పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉంది. కాబట్టి ప్రజలు ఏ విధమైనటువంటి గొడవలకు కానీ, అలాగే ఒకళ్ళ మీద ఒకళ్ళు కవ్వింపు చర్యలకు కానీ పాల్పడకుండా ప్రజలందరూ కూడా సమ సమన్వయంతో సమయోచితంగా వ్యవహరించాలని, కౌంటింగ్ డే సందర్భంగా ఎటువంటి కూడా జర గొడవలు అవి జరగకుండా అన్ని పార్టీల వారు అందరూ కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరిస్తారని మేము కోరుకుంటున్నాము. అలాగే వాళ్ళు కూడా అన్ని పార్టీల వారికి కూడా మేము మా పోలీసు వారి తరఫున తెలియజేశాము. మా ఉన్నతాధికారులు ఏవైతే ఆదేశాలు ఇచ్చారో, మా సిపి గారు ఏవైతే ఆదేశాలు ఆర్డర్స్ చెప్పారో అవన్నీ కూడా వాళ్ళకి తెలియజేయడం జరిగింది. ఎంసీసీ వైలేషన్ చేస్తే ఏ విధంగా ఉంటుంది అన్నీ కూడా మేము వాళ్ళకి తెలియజేశాం. సో కాబట్టి మరొకసారి మా అదేవిధంగా ఏదైనా ఎవరైనా ఎలాంటి హింసలకు పాల్పడినా, అదేవిధంగా ఈ అనౌన్స్మెంట్ వచ్చేంతవరకు కూడా ఎవరైనా బెట్టింగ్స్కి వాటికి ఇతరత్ర వాటికి పాల్పడినా కూడా గట్టి చర్యలు తీసుకోమని చెప్పేసి పైనుంచి ఆర్డర్స్ రావడం జరిగింది. అలాంటి ఏదన్నా జరిగినా కూడా మా సారు గట్టి ఇంజక్షన్ యాక్ట్ తీసుకొని మాకు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. సో కాబట్టి అందరూ కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఫ్లాగ్ మార్చ్
ఈ ఫ్లాగ్ మార్చ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎలాంటి ఎవరైనా సరే భయాలకు గురి కాకుండా ప్రజలందరికీ కూడా ఏ ఎలాంటి హెల్ప్ లేని వాళ్ళు కూడా మేము పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మేము సందర్భంగా అందరం కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ మేము మీకు రక్షణగా తోడుగా ఉంటాం అని తెలియజేయడం కోసమే ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహిస్తున్నాం. ఫోర్స్ కూడా చాలా ఎక్కువ మంది ఫోర్స్ని కూడా మా సిపి సార్ డిప్లాయ్ చేయడం జరిగింది. సో కాబట్టి ప్రజలందరూ మాకు సహకరిస్తారని కోరుకుంటున్నాం.
ఈ కౌంటింగ్ అయ్యేలోపు ఏమైనా సంఖ్య ఉంటే వాళ్ళ మీద ఏమన్నా మీరు యాక్షన్ తీసుకోవాలి?
కంపల్సరీ ఎవరైనా అలాంటి గొడవలకు కానీ లేకపోతే కవ్వింపు చర్యలు కానీ పాల్పడతారని తెలియజేసినట్టు ముందే మాకు కొంత సమాచారం కూడా ఉంది. సో అలాంటి వ్యక్తులందరినీ కూడా మేము చట్టానికి అనుగుణంగా వాళ్ళని మేము మా అదుపులోకి తీసుకోవడం జరుగుతుంది.
సార్, పోలింగ్ రోజున ఏమన్నా కేసు ఏమన్నా నమోదు చేశారా సార్?
ఆ పోలింగ్ డే సందర్భంగా అక్కడక్కడ చిన్న చిన్న సంఘటనలు తప్ప పెద్దగా సంఘటనలు ఏమి జరగలేదు. ఒకటి రెండు కేసులు మాత్రం రిజిస్టర్ చేసాము. అంతకు మించి ఇంకా అంతా పీస్ఫుల్గా ప్రశాంతమైన వాతావరణంలో పోలింగ్ జరిగింది.
సార్, ఎలక్షన్ అయిపోయినా కూడా ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
ఇప్పటికీ కూడా అంటే ఎలక్షన్ అయిపోయినప్పటికీ కూడా అనౌన్స్మెంట్ అయ్యి వచ్చేంత వరకు కూడా ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంటుంది కాబట్టి ప్రజలందరికీ కూడా ఆ పోలీస్ డిపార్ట్మెంటు అన్ని విధాల అండగా ఉంటుందని చెప్పేసి దానికోసమే ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహిస్తాం.